నాగభట్టు పూజా పురస్కారాలకు మెచ్చి ఒక మునీశ్వరుడు ఒక మహిమ గల ఎద్దును ఆయనకు బహుమతిగా ఇచ్చాడు. భట్టు ఆ అపురూప బహుమానాన్ని చాలా ప్రేమగా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నాడు. నంది నంది అని ముద్దుగా పిలుచుకునేవాడు. భట్టు వాత్సల్యానికి మురిసిన నంది, భట్టు, నేను 100 బండ్లను ఒకేసారి లాగగలను. ఈ మాటనే నువ్వు వ్యాపారికి చెప్పి 100 బంగారు నాణాలకి పందెం కాయి. ఈ విధంగా నీవు ధనవంతుడువు కావటానికి నేను సహాయపడగలను అంది నంది. భట్టు సంబరం అంబరాన్ని అంటింది. బాగా ధనవంతుడైన వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నా నంది 100 బండ్లను ఒకేసారి లాగగలదు, పందెం కాస్తావా అన్నాడు. వ్యాపారి, అది అసంభవం, ఏ ఎద్దు 100 బండ్లను ఒకేసారి లాగలేదు. ఓడిపోతే నువ్వు 100 బంగారు వరహాలు ఇవ్వాలి, గెలిస్తే నేను నీకు 100 వరహాలు ఇస్తాను అన్నాడు. వ్యాపారి 100 బండ్లు తెప్పించాడు. భట్టు నందిని మొదటి బండికి కట్టాడు. గొప్ప కోసం దర్పంగా, ఏ నంది, ఈ 100 బండ్లను లాగవే, లాగితే నంది అంటాను, మొద్దులా నిలబడతావేం, 3 పూటల బండెడు గడ్డి మెక్కగలవు, లాగు అని నోటికి వచ్చిందల్లా పేలాడు. నంది ఒక్క అడుగు కూడా వేయలేదు. భట్టు ఏనాడు ఇలా మాట్లాడలేదు. దుఃఖంతో పాటు నీరసం వచ్చి కూలబడింది. పైన పటాలం లోన లటారం అంటారు అని వ్యాపారి హేళన చేశాడు. భట్టు బాధపడుతూ 100 వరహాలు సమర్పించుకున్నాడు. దుఃఖిస్తున్న భట్టును చూసి భట్టు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని వినలేదా? నీ నోట దురుసుతనంతో నాకు నీరసం వచ్చింది, కుప్ప కూలిపోయాను. శల్య సారథ్యం చెయ్యకూడదు. మళ్ళీ రెట్టింపు పందెం కట్టు, ఈసారి నన్ను ప్రోత్సహించు, తియ్యగా మాట్లాడు, గెలుపు నీదే అంది నంది. భట్టు వ్యాపారితో పందెం కాశాడు. నంది, బంగారు తండ్రి, నువ్వు తలుచుకుంటే 100 ఏమిటి 1000 బండ్లను కూడా లాగగలవు. భల భల, పద పద, వాయువేగంతో పరిగెట్టు అన్నాడు. నంది క్షణాల మీద బండ్లను లాగేసింది. 200 వరహాలు భట్టు చేతిలో పడ్డాయి. భట్టు నంది కాళ్ళ మీద పడ్డాడు. తిట్లు నీరసాన్ని, ఉత్సాహాన్ని పెంచుతాయని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అలాగే మాట తీయగా మాట్లాడాలి.